సంస్థ పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల నాలుగు రెండు వందల ఆరులో గత కొన్ని రోజులుగా రాత్రికి రాత్రే అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు అందడంతో అధికారులు రంగంలోకి దిగారు గత ప్రభుత్వ హయాంలో సర్వే నెంబర్ రెండు వందల నాలుగు రెండు వందల ఆరులో క్రీడా ప్రాంగణానికి కేటాయించిన స్థలాన్ని పరిశీలించి దగ్గరుండి కాపురా మండల్ తహసీల్దార్ సుచరిత సర్వే చేయించారు ఈ సందర్భంగా జవహర్ నగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లపూల శ్రీకాంత్ యాదవ్ శాంతి కొటేశ్ గౌడ్ జిట్టా శ్రీనివాస్ రెడ్డి జవహర్ నగర్ యువత క్రీడా ప్రాంగణంకి గ్రీన్ సిగ్నల్ రావడంతో సంతోషం వ్యక్తం చేశారు సర్వే ఈ మధ్యకాలంలో కొంతమంది బిజెపి నాయకులు ఈ ప్రాంతంలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టి మేము ఏవైతే నిర్మాణం చేపట్టినో అవి అక్రమం అవి తొలగించాలని చెప్పి ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులు సూచించి ప్రభుత్వ అధికారులచే అవి నిర్మ నిర్మాణాలను తొలగించ తొలగించడం జరిగింది మళ్ళీ అర్ధరాత్రి అక్రమంగా వాటి నిర్మాణం చేపట్టి ఏ అయితే గత ప్రభుత్వంలో ఐదు ఎకరాల స్థలాన్ని ఏడు నాలుగు ఏడు ఆరు స్థల ఐదు ఎకరాల స్థలాన్ని క్రీడా ప్రాంగణాన్ని కేటాయించరో అది భూమి కబ్జాకు అవుతుంది అది అధికార పార్టీ నాయకులే వాళ్ళ అధికార అండదండలతోనే కబ్జా గురణం సిగ్గుచని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంత బీజేపీ నాయకులకు నేను సూచన చేస్తా ఉన్నా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే కబ్జాలకు పాల్పడినో మీ నాయకుల్ని వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి మనం సస్పెండ్ చేయాలి వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిందిగా నేను మీకు సూచిస్తూ ఉన్నా దొంగలే దొంగలు అన్నట్టుగా వాళ్ళే పోయి అధికారం కలిసి ఇలా ప్రభుత్వం పైన బుడుదే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది తప్పు సుమ ఇది మంచిది కాదు ఏదైతే ఎవరైనా సరే నేను మనలే చెప్పినా క్లియర్ మీకు ప్రెస్ కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ ఇంకా వగేరా వగైరా ఏ పార్టీ అయినా సరే చట్టం అనేది ఎవరి చుట్టం కాదు అందరికీ ఒకే న్యాయం ఉంటుంది ఎవరి అక్రమంగా అక్రమ నిర్మాణం చేపట్టిన వారి నిర్మాణం తొలగిస్తాం ఏదైతే పేద ప్రజల కోసం ఈ జవహర్ ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది పేద ప్రజల అవసరాల కోసం ఈ ప్రభుత్వం కేటాయించిన పదములు ఏవైతే ప్రొసీడింగ్ అడో వారి అన్నిటిని కూడా తిరిగి స్వాధీనపరుచుకొని ఈ పేద ప్రజలకు అండగా ఉండే విధంగా పేద ప్రజలకు అవసరంగా తీర్చే విధంగా మా చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ దీనిపై వెంటనే అధికారులు స్పందించారు జాయింట్ కలెక్టర్ కలెక్టర్ గారు స్పందించి తహసీల్దార్ గారికి అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఆదేశాలు జారీ చేసి ఈరోజు వెంటనే తహసీల్దార్ గారు రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు సర్వేర్ గారు వచ్చేసి ఏదైతే ఈ భూమి ఆక్రమణ గురవుతుందో దాని అంతా కాపాడడానికి ఇప్పుడు అద్భుతం నిర్ణయిస్తా ఉన్నారు మేము మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్తా ఉన్నాం వెంటనే దీని అంత ఫినిషింగ్ వేసేసుకొని ఈ ప్రాంత యువకుల కోసం మేము వారికి అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం మా కాన్సన్ ఇన్ఛార్జ్ గారు మా గౌరవ మంత్రి వారి శ్రీవల్బాబు గారు రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశారు ఎక్కడ కూడా ప్రభుత్వ భూమిని ఆక్రమించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం పదమూడు ప్రొసిడింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అది షీ టైలర్స్ కావచ్చు మార్డన్ టైలర్స్ కావచ్చు ఏదో వెజ్ నాన్ మార్కెట్ కావచ్చు హెర్బల్ పార్క్ కావచ్చు నర్సరీ కావచ్చు హండ్రెడ్ హాస్పిటల్ కావచ్చు ఇంకేదైనా కావచ్చు డంపింగ్ యాడ్ కావచ్చు మినీ డంపింగ్ యాడ్ కావచ్చు మేము చెప్తున్నాను కదా పదమూడు ప్రోగ్రెంట్స్ ఏవైతే అవన్నిటిని కూడా తిరిగి స్వాధీన పెద్దామని చెప్పి మేము గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చినాం వారు కూడా వెంటనే దాన్ని కాపాడాలని చెప్పేసి సంబంధిత అధికారికి సూచనలు చేసిరు దానికి ఆర్డర్ చేసిరు అది వెంటనే ఈ మధ్య కాలంలోనే స్వాధీన పద్ధతిని పేద ప్రజలకు అవసరాల నిమిత్తం ఆ స్థలాన్ని వాడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ జిఎస్ నైన్ టీవీ